రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోష్కి శంకర్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు గాలిపల్లి శ్రీనివాస్ నేతలు కోర్టు చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గాలిపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ దేశంలో అంబేద్కర్ ఆవిష్కరించిన రాజ్యాంగం ద్వారానే భారతదేశం ఇంత సుభిక్షంగా ఉంటుందన్నారు. భారతదేశం ప్రజాస్వామికంగా దేశంగా పరిగెడుతుందంటే అందుకు కారణం అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగమే ఇందుకు తారకరణమని ఆయన కొనియాడారు. ప్రపంచ దేశాలు గర్వించదగ్గ దేశంగా ఎదగడానికి అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగమేనని అభినందించారు. ప్రజాస్వామ్య దేశంగా పరిడవిల్లుతుందనడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే స్ఫూర్తిదాయకమన్నారు.
ఈరోజు karimnagar కోర్టు ప్రాంతంలోని మన అంబేద్కర్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించడం, ఎంఆర్పిఎస్ తరఫున ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈరోజు అంబేద్కర్ ఆశయ సాధన కోసము నిరంతరము మరి వర్ధంతులు కానీ జయంతులు కానీ మనం వర్ధంతులు ఘనంగా నివాళులు అర్పించుకోవడం, ఆ అంబేద్కర్ గారు సాధించిన రిజర్వేషన్ ఫలాల ద్వారానే మనం ఆర్థికంగా, రాజకీయంగా, విద్యారంగంగా బాగుపడడానికి కారణం ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు లేని లోటు మనకు తీరని బాధాకరము. ఎందుకంటే ఈరోజు వారు లేని లోటు మనకు కనబడుతుంది. అంబేద్కర్ గారు చేయబట్టే రాజ్యాంగం ద్వారానే మనం హక్కులను సాధించుకొని మన ఉనికిని మనం నిలబెట్టుకుంటున్నాం అంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్లే. మరి వర్ధంతులు ఇలా మేము కోర్టు వ్యవస్థలో ఎంఆర్పిఎస్ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.